వాడు చేసే పని ఏంటి, వాడు చదువుతారా చదవరా, ఇవన్నీ ఆలోచించుకొని సహాయం చేయాలి మనం. అవతల మనిషికి ఇబ్బంది ఉందని సహాయం అడగటానికి వచ్చారని అవతల వాళ్ళని తేలిగ్గా చూడటం. హలో my friends, ఈరోజు మనం సహాయం గురించి మాట్లాడుకుందాం. సహాయం అంటే దానికి కూడా కొంచెం వేరియేషన్ ఉండాలి. ఎందుకంటే అడిగిన వాళ్ళకల్లా సహాయం చేయటం కాకుండా మనం ఎవరికి చెయ్యాలో వాళ్ళకి చెయ్యాలి. నేను చెప్పే ఈ మాట సహాయం అనేసరికి ఏ విధంగా అయినా సహాయం చేయొచ్చు. సహాయం అంటే మాట సహాయం చేయొచ్చు, డబ్బు సహాయం చేయొచ్చు, మన శ్రమ సహాయం చేయొచ్చు, లేదా వాళ్ళ బాధ్యతని మీద వేసుకొని వాళ్ళకి సహాయంగా ఉండొచ్చు. ఎన్ని రకాలు ఉంటాయి. సహాయం అనేసరికి ఏముందలే ఒక వంద రూపాయలు ఇస్తే సహాయం అయిపోతుంది అనుకుంటారు. సహాయం అంటే ఒక వంద రూపాయలతో అయిపోయేది కాదు. కేవలం వంద కాదు పది రూపాయలు ఇచ్చినా కానీ మనం చేసిన సహాయం వాళ్ళకి మనసు కత్తుకోవాలి. ఎలాగంటే ఏదో ఇచ్చాములే అని ఇసిరాళ్ళ మీద వేస్తే అది వాళ్ళకి కష్టంగా ఉంటుంది. వంద రూపాయలు ఇచ్చినా వెయ్యి రూపాయలు ఇచ్చినా. అదే మన దగ్గర వంద రూపాయలు ఉన్నాయనుకోండి, అమ్మా పరిస్థితి నాది ఇది, నేను ఇంతకన్నా ఇవ్వలేకపోతున్నాను, ఈ వంద రూపాయలు తీసుకొని నువ్వు సర్దుకో, మళ్ళీ చేత అయితే నేను ఇస్తాను అని చెప్పాలి. ఆ చెప్పినప్పుడు ఆ మనిషి ఆ వంద రూపాయలని వెయ్యి రూపాయలు విలువగా చూసుకుంటుంది. ఎందుకంటే మనం చెప్పే ఆప్యాయతలు ఆమె అది వంద వెయ్యి అని ఆలోచించదు. మనసుకు కావాల్సింది టచింగ్. అది ఎప్పుడైతే ఉంటుందో ఆ మనిషి దానికి కట్టుబడిపోతారు. మనం చెప్పేది ప్రతిదీ మనసుకు తాకాలి. అలాగే ఓ ఓ పిల్లాడికి చదివించాలి అని అనుకుంటాం మనం కూడా. మనకి చేత అయినా అందరు డబ్బున్నాళ్ళ కాకపోయినా మనం కూడా ఒక అమ్మాయికి ఫీజు కడదాం, తక్కువలో ఉన్నారు, చేద్దాము అని మనం అనుకుంటాం. కానీ ఇవాళ దాన్ని కూడా వాళ్ళు అందుకోలేకపోతున్నారు. ఎందుకంటే అహం. చదువుకునే పిల్ల కాబట్టి సహాయం చేద్దాము, ఈ సంవత్సరం ఫీజులు నేను కడతాను అని చెప్పినా కానీ వాళ్ళు నిర్లక్ష్యంగా వదిలేసేస్తున్నారు. అది నా విషయంలోనే జరిగింది. మీ పిల్లలకి ఈ సంవత్సరం ఫీజులు నేను కడతాను, మా అమ్మాయి పంపుతుంది, నేను కడతాను అని పనిమాలా చెప్పాను. కానీ వాళ్ళు కేర్ చేయలే. అప్పుడు నాకు మనసుకు బాధ అనిపించింది. సహాయం కూడా ఎవరికి పడితే వాళ్ళకి చేయకూడదు. ఎప్పుడైతే మన సహాయం కావాలి అని వాళ్ళు అనుకుంటారో వాళ్ళకి మాత్రమే చేయాలి. అలా ఉంటుంది. ఇప్పుడు పెద్ద పెద్ద స కుటుంబాల్లోకి వచ్చేసరికి వేలల్లో లక్షల్లో సహాయాలు చేస్తాం. అది అవసరం, చెయ్యాలి, చేస్తాం. కానీ ఆ సహాయం చేసిన కృతజ్ఞత వాళ్ళకు ఉండటల్లా. రేపొద్దున అందరికీ సహాయాలు చేసి మన పరిస్థితి తారుమారైనప్పుడు మనకు ఎవ్వరు కనీసం డబ్బు కాదు, వచ్చి రెండు మాటలు మాట్లాడి మనకి మనశ్శాంతిగా ఉంటుంది అని అనుకునే ఆలోచన కూడా లేకుండా పోతుంది. ఇది అప్పుడు ఏమనుకోవాలంటే మనకు మించిన పని చేయకూడదు, మనకి మించిన సహాయం కూడా చేయకూడదు అని అనిపిస్తుంది. ఎవరైనా సరే, బంధువులేంటి, ఇంకొక రకంగా వస్తే ఫ్రెండ్స్ అన్నా ఒకసారి కాకపోతే ఒకసారి ఆదుకునే పరిస్థితుల్లో ఉంటున్నారు. కనీసం ఆదుకోకపోయినా ఏమ్మా లేవు నా దగ్గర అని, ఎరా నా దగ్గర డబ్బులు లేవు, నేను సర్దలేకపోతున్నాను, ఏమనుకోబాకు, నా పరిస్థితి ఇది అని తన పరిస్థితి చెప్పుకుని కనీసం మనకి ఓదార్పునన్నా ఇస్తున్నారు. అలాగే ఏదైనా ప్రతి విషయానికి సహాయం ఇవ్వటానికి మనసు ఉండాల, సహాయాన్ని అందుకోవటానికి మనసు ఉండాల. అలా కాకుండా తీసుకున్న సహాయాన్ని మర్చిపోయి అవతల వాళ్ళని వదిలేసేట్టు తయారైపోతుంది. ఆ సహాయం చేసిన వాళ్ళు మళ్ళీ వాళ్ళ దగ్గరికి మొహం చూపించడానికి కూడా అవకాశం లేకుండా పోతుంది. ఏముంది, ఇప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, దారిలో కనిపించింది అనుకోండి, ఏం బాగున్నావా రాణి అని పలకరిస్తుంది. పలకరిస్తే అందుట్లోకి వచ్చేసరికి ఎట్టుంటుందంటే ఆ అమ్మాయి మనస్ఫూర్తిగా పలకరిస్తుంది. చానాళ్ళకి కనపడ్డావు, బాగున్నారా అంతా అని అడుగుద్ది. అప్పుడు ఆ అమ్మాయికి వచ్చిన ఆలోచన ఏంటంటే, ఓ వీళ్ళు తక్కువ వాళ్ళు, పలకరించిందంటే ఏదో విధంగా డబ్బులు అడుగుద్ది అని ఆ అమ్మాయిని చిన్నబుచ్చుకునేలాగా, ఏంటి మీరు ఇంకా అలానే ఉన్నారా, ఏం ఎదగలేదా, మీ ఇల్లు కొనుక్కోలేదా, మీ ఆయన గుమస్తానేనా అని ఇలాంటి ప్రశ్నలు వేసేసరికి ఆ అమ్మాయి చిన్నబుచ్చుకొని వెళ్ళిపోద్ది. ఆ అమ్మాయి వచ్చింది సహాయం కోసము కాదు, ఓన్లీ ఫ్రెండ్షిప్ కోసం. అట్లా డబ్బున్నాళ్ళు యువతల ఫ్రెండ్స్ని కూడా వదులుకోవటానికి కూడా సిద్ధపడిపోతున్నారు. వాళ్ళు అడుగుతారో అడగరో తెలియదు, కానీ వాళ్ళు ముందే ఊహించుకుంటారు, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఎవరైనా డబ్బులు అడుగుతారు అనే ఆలోచనతో స్నేహాన్ని వదులుకుంటారు. ఇది ఒక ఇంకొక అమ్మాయికి తెలిసిందనుకోండి, అప్పుడు అమ్మాయి ఏమనుకుంటుంది, అమ్మో ఎప్పటికైనా ప్రమాదమే ఈమెతో, ఇలా ఇవాళ మనం మాట్లాడామని బాగానే ఉన్నాం, మన పరిస్థితులు ఇంకా నా ఇంకొంచెం పెరిగిందనుకో, అప్పుడు అదే మాటలు మన కూడా అంటది, వీళ్ళతో స్నేహం చేయకూడదు, ఫ్రెండ్షిప్ వద్దు, ఏమొద్దు అని. ఎప్పుడైనా సరే ఆలోచించి నువ్వు ఇవ్వాలని లేకపోతే లేవని చెప్పు, ఓకే, అంతేకాని అవతల వాళ్ళ మనసు కష్టపడేలాగా మాట్లాడద్దు. ఆ మాట్లాడిన మాటలు వాళ్ళు జీర్ణించుకోలేరు. సహాయం అడగకపోయినా ఇన్ని మాటలు మాట్లాడింది అని ఈ రోజుల్లో కొంతమంది కొంచెం పట్టుదల ఉన్నవాళ్ళు కొంతమందితో మాట్లాడటం మానేస్తున్నారు. అయినాళ్ళు ఏంటి, ఫ్రెండ్స్ ఏంటి, ఎవరేంటి, ఆ అవమానాలు భరించలేకపోతున్నారు. డబ్బు లేనంత మాత్రాన అవతల వాళ్ళని సహాయం అడగరు. ఎంతో కఠినమైన పరిస్థితి వస్తేనో, ఏ హెల్త్ ప్రాబ్లం అయితేనో తప్పితే. కాబట్టి మనం సహాయం చెయ్యటానికి సిద్ధపడ్డా అవతల వాళ్ళు ఒప్పుకోరు, అవతల వాళ్ళని అడిగినా సహాయం చేయటానికి సిద్ధపడరు. ఏదైనా డబ్బులో ఉంది.
కాబట్టి సహాయం ఉచిత ఉచితాలు తెలుసుకోండి. వాళ్ళకి ఎంత అవసరం, వచ్చి అడగంగానే డబ్బులు ఉన్నాయిలే అని ఇవ్వటము కాదు. ఇచ్చామంటే వాళ్ళు దేనికి ఉపయోగిస్తారో తెలవదు. కష్టమని చెబుతారు, అవతలకి వెళ్ళినాక వాళ్ళు దేనికి వాడతారో తెలియదు. ఎందుకు రోడ్డు మీద అడుక్కునే వాళ్ళు ఉన్నారు, ఏమోలే పది రూపాయలు ఇద్దాములే అంటే వాళ్ళు కుటుంబానికి కాదు, సాయంకాలం అయ్యేసరికి శుభ్రంగా ముందాగి రోడ్ల మీద పడి దొరుకుతారు. అట్లాంటి వాళ్ళకి మనం సహాయం చేయకూడదు. ఏ కుంటాళ్ళకు గుడ్డాళ్లకు వాళ్ళ పరిస్థితిని చూసి సహాయం చేయాలి. చదువుకుంటున్నాం, ఫీజులు కట్టాలి, డబ్బులు కావాలని వచ్చి అడుగుతారు. ఏయో ఫేక్ సర్టిఫికేట్లు చూపిస్తారు, ఇవి అని చెప్తారు. ఇప్పుడు నా ఒకటి పిచ్చిది ఉందనుకోని చదువు మీద పిచ్చితో ఇచ్చుద్ది, వాళ్ళు దానికి ఉపయోగించరు. కాబట్టి అలా కాకుండా వాళ్ళ సమర్థత ఏంటి, వాళ్ళు చేసే పని ఏంటి, వాళ్ళు చదువుతారా చదవరా, ఇవన్నీ ఆలోచించుకొని సహాయం చెయ్యాలి మనం. సహాయం అంటే అవతల మనిషి ఇబ్బందిని తెలుసుకొని మనకు చేతైన సహాయం చేయటమే సహాయం. అవతల మనిషికి ఇబ్బంది ఉందని సహాయం అడగటానికి వచ్చారని అవతల వాళ్ళని తేలిగ్గా చూడటం అది అమర్యాద. జీవితంలో ఎప్పుడో ఒకసారి దెబ్బ తగులుద్ది. ఆ తగిలినప్పుడు కానీ ఆ బాధ ఏంటో వాళ్ళకి అర్థం కాదు. ఇలా మీరు కూడా ఆలోచించి సహాయం చేయండి. నా మాటలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏదన్నా అడగాలనిపించిన విషయాన్ని కామెంట్ చేయండి. నేను ఎప్పుడూ మీకు అందుబాటులోనే ఉంటాను. ఓకే.